ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
108 దివ్యదేశికాలలో 29 తిరు అరిమేయ విన్నగరం. మూలమూర్తి కూడమడుకూథన్, ఉత్సవమూర్తి చతుర్భుజ గోపాలన్ సుధైమూర్తి, తాయారు శ్రీ అమృత కడవల్లి, విమానం ఉచ్చశృంగ విమానం, తీర్థం అమృత పుష్కరిణి, ఆగమం పంచరాత్రం, ఉత్తంగ మహర్షికి ప్రత్యక్షం. 3 అంతస్తుల రాజగోపురంతో అలరారే ఈ కోవెల తిరునాంగూర్ తిరుపతులలో వస్తుంది. ఇవి 11 దివ్యదేశాలు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి. ఇక్కడ స్వామి భక్తులను శత్రువుల నుంచి రక్షించటానికి తిరువరిమేయ విన్నగరంలో కూడమాడకూథన్ పెరుమాళ్ళుగా వెలిశారు. మూలమూర్తిని అమృతమూర్తిగా పిలుస్తారు. మూలమూర్తి కూర్చున్న భంగిమలో ఒక కాలు వెన్నకుండ మీద పెట్టి కనిపిస్తారు. కూడం అంటే తమిళంలో కుండ అని అర్థం. కుండ మీద స్వామి నాట్యమాడినట్లు కనిపిస్తారు. కూడం ఆడం కూథన్. కూథన్ అంటే నృత్యకారుడు అని అర్థం. తిరుమంగయాళ్వార్లు స్వామిని ఇక్కడ ఇలా స్తుతించారన్నమాట. మూలమూర్తి స్వామి భక్తులను సౌభాగ్యాన్నిచ్చి శత్రువుల నుంచి రక్షించి విలువైన జీవితాలను కాపాడి అప్పుల నుంచి కూడా రక్షించే అద్భుత పెరుమాళ్ళు అన్నమాట. ఉత్సవమూర్తి చతుర్భుజ గోపాలుడు. మహాభారత యుద్ధం నుంచి వెనుతిరిగి వచ్చేటప్పుడు కృష్ణుడు అడవిలో ఉత్తంగ మహామునిని కలుస్తారు. అప్పుడు ఆ ఋషి ఏం జరిగిందో మహాభారతంలో తెలియక కౌరవులు పాండవుల గురించి అడుగుతారు. అప్పుడు కృష్ణుడు మహాభారత యుద్ధం గురించి మహర్షికి వివరిస్తారు. కోపించిన ఋషి కృష్ణుడు చేసిన పని నిజాయితీ కాదని, తప్పు అని చెప్తారు. అయినా శ్రీకృష్ణుడు పూర్తిగా మళ్ళీ వివరించినా ఎవరి కర్మను అనుసారం వారు మాత్రమే గెలుస్తారని చెప్తారు. అయినా మహర్షి సంతృప్తి చెందకపోవడంతో స్వామి ఆయనకి విశ్వరూప దర్శనం ఇస్తారు. దాంతో ఋషి మౌనంగా ఉండిపోతారు. తరువాత స్వామిని వరం అడుగుతారు. ఎప్పుడు నీరు కావాలన్నా ప్రత్యక్షమై నీరు ఇవ్వాలని, ఎంత నీరు కావాలంటే అంత నీరు వచ్చేలా వరం ఇవ్వమని ప్రార్థిస్తారు. కృష్ణుడు ఆయనకు అలాగే వరాన్ని ప్రసాదిస్తారు. కొన్ని రోజుల తర్వాత ఆయనకి మహర్షికి విపరీతంగా దాహం వేస్తుంది. స్వామిని తలుచుకుంటారు. హఠాత్తుగా కొన్ని కుక్కలతో ఒక మనిషి వెళ్తూ తన దగ్గర కుండలో నీరుందని, కావాలంటే త్రాగమని చెప్తారు. కానీ ఆ మనిషి రూపం చూసి మహర్షి తిరస్కరిస్తారు. వెంటనే ఆ మహర్షి ముందున్న మనిషి అంతర్ధానమైపోతారు. కృష్ణుడు ప్రత్యక్షమై అతనికి ఉత్తంగ మహర్షికి కనిపించిన కుక్కలతో కనిపించిన ఆ మనిషి సాక్షాత్తు ఇంద్రుడు, మరియు ఆ కుండలో ఉన్నది తాగమన్నది అమృతం అని చెప్తారు. అమృతాన్ని స్వయంగా ఇంద్రుడే వచ్చి ఇచ్చిన తాగలేకపోయారు మహర్షి. మానవులలో ఎవరు అమృతాన్ని తాగలేరు.
కనీసం చూడలేరు. అందుకే సాక్షాత్తు ఇంద్రుడే వచ్చి ఇచ్చిన అమృతాన్ని కనీసం తీసుకోలేదు మహర్షి. అంత అదృష్టం ఆయనకు వచ్చినా కర్మానుసారంగా ఆయన దాన్ని తిరస్కరించారు. అందుకే ఎప్పుడు గెలుపు కర్మదే. కృష్ణుడు ఉత్తంగ మహర్షికి తాను ఏమీ చేయలేదని, కౌరవ పాండవ యుద్ధంలో వారి యొక్క కర్మలే మహాభారతాన్ని పూర్వజన్మల కర్మలే నడిపించాయని చెప్తారు. కేవలం దుర్యోధనుని దయలేని పొగరు వల్ల, ఆయన బుద్ధి వల్ల మాత్రమే ఈ యుద్ధం జరిగిందని, తన వల్ల కాదని చెప్తారు. అప్పుడు మహర్షి తప్పు తెలుసుకొని ఆ పరంధాముని క్షమించమని వేడుకుంటారు. అప్పటి నుంచి సాక్షాత్తు ఇంద్రుడు అమృత భాండంతో వచ్చినప్పుడు కొన్ని చుక్కలు ఇక్కడ పడ్డాయి కనుక దీని పేరు తిరు అరిమేయ విన్నగరంగా ప్రసిద్ధి చెందింది. మూలమూర్తిని తెల్లని సుద్దతో తయారు చేశారు. అందుకే తమిళంలో సుధైమూర్తిగా పిలుస్తారు. అద్భుతమైన దివ్యక్షేత్రం ఈ తిరు అరిమేయ విన్నగరం.
విన్నగరం, తిరు అరిమేయ విన్నగరం. స్వామి అమృతం కలసంతో దర్శనమిస్తారు గరుడుడికి. పెరుమాళ్ళు వెన్నకుండ మీద కాలు పెట్టి దర్శనమిచ్చే దివ్య ఏకైక అద్భుత దివ్య దేశికం.
అమృత కూడవల్లి.
అమృత కుడవల్లి.
అమృత.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.